అదే విధంగా ఈ అన్యమతం అనేది ఒక ఊర్లోకి ప్రవేశించొద్దంటే మీరు దీన్ని ముందే ఏం చేశారంటే,
నేను మా ఆవిడతోటి నేను కూడా వెళ్ళాలని ఇంకొక జట్టు, ఇంకొక జట్టు అలాగా వెళ్ళిపోతాం. గ్రామంలో బోర్డు చూసావా? మేము అక్కడ ఎందుకు పెట్టాము? బోర్డు చూసి వెనక్కి పోవాలా? మా ఊర్లో వచ్చి
ఈ ఐడియా మీకు ఎలా వచ్చింది? నిజం చెప్పాలి.
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మేము 900 కిలోమీటర్లు దాటుకొని ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో అసలు మన హిందువులు ఎలా ఉన్నారు, అసలు అన్యమతస్తులు ఎలా మన హిందువుల్ని మతం మారుస్తున్నారు అనే ఒక గ్రౌండ్ రిపోర్ట్ కోసము నేను ఈ యొక్క గ్రామాలను నేను సందర్శించడం జరుగుతుందన్నమాట. అయితే ఈ ఏరియాలోకి వెళ్ళి వచ్చేటప్పుడు మాకు ఇక్కడ ఒక బోర్డు కనిపించింది. ఇక్కడ ఏం రాశారు? ఇక్కడ గడప లోపల కులం, గడప దాటితే
హిందూ మతం,
హిందువులం, గడప దాటితే హిందువులం, అన్యమత ప్రచారం నిషేధం అనేది పెట్టారు కదా. అసలు ఈ ఐడియా మీకు ఎలా వచ్చింది? నిజం చెప్పాలి.
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గు.
నిజం చెప్పాలంటే ఇక్కడ ఈ గ్రామంలో ఎంత గడప ఉంటుంది?
ఒక 20 ఇళ్ళు ఉంటాయండి. 20, 25 ఇళ్ళు ఉంటాయి.
20 లేదా 25 ఇల్లు. దాంట్లో అన్ని కూడా బంగ్లాలు కూడా కావు మళ్ళీ. దాంట్లో కొన్ని గుడిసెలు ఉన్నాయి, కొన్ని పెంకుటిల్లు ఉన్నాయి. అవునా? అంటే చిన్న గ్రామం. అంటే ఒక 20-25 ఇల్లు ఉన్న దానికే మీరు ఇక్కడ ఇలాంటి బోర్డు పెట్టారు కదా. వీడియో చూస్తున్న చాలా మంది ఒక్కసారి ఆలోచించండి, ఒక్కొక్క ఊర్లో 100 గడప, 1000 గడప ఉంటాయి కదా. మరి ఒక్కొక్క వీధికి మనమేన్ని పెట్టాలి? ఎందుకంటే ఒక వైరస్ మన దగ్గరికి వస్తుందంటే మనం ఏం చేస్తాం? వ్యాక్సినేషన్ వేయించుకుంటాం. ఒక కరోనా వైరస్ మొన్న వచ్చినప్పుడు ఏం చేశారు? వ్యాక్సినేషన్ వేయించుకున్నారు. ఎందుకంటే మళ్ళీ రాకుండా, ఒక పోలియో రాకుండా వ్యాక్సినేషన్ వేయించుకుంటున్నారు. అదే విధంగా ఈ అన్యమతం అనేది ఒక ఊర్లోకి ప్రవేశించొద్దంటే మీరు దీన్ని ముందే ఏం చేశారంటే, ఏం చేశారు మీరు?
జాగ్రత్త చేసాం.
జాగ్రత్త చేసేసారు. ఒక కంచెలాగా, ఒక పొలానికి ఒక కంచెలాగో ఇలాంటి బోర్డు అలాగా. అసలు ఈ బోర్డు పెట్టాలనే అసలు ఉద్దేశం ఎవరికి వచ్చింది ఇక్కడ?
మా సెక్రటరీ ఉన్నాడండి, మా అబ్బాయి.
ఏం పేరు?
రాంబాబు అని. సెక్రటరీ చేస్తున్నాడు, గ్రామ సెక్రటరీ. అతను ఆలోచనతో ఆ బోర్డు పెట్టగలిగాను.
ఓకే, ఇంకోటి ఏంటంటే, అంటే ఇంతకు ముందు ఎవరైనా కానీ పాస్టర్లు వచ్చి అలా కొంచెం తిరగడం కానీ చేసేవారా ఇక్కడ?
పాస్టర్లు వస్తే మా రాంబాబు అయితే గొడవాడేసి పంపేసాడు, వెంటనే పంపేసాడు. ఇక్కడ మీటింగ్ పెట్టకండి, మీరు రాకూడదు, మా గ్రామానికే రావద్దని చెప్పారండి వాళ్ళకి.
అంటే సంతోషం. అంటే ఆయన, అంటే ఒకవేళ అలా అడ్డుకోకపోతే ఏమై ఉండేది?
ఏమై ఉంటుంది, మనిషికి ఒక రకరకాల మాటలు చెప్పి అక్కడ దింపేస్తారండి వచ్చి వాళ్ళు. ఏదో రోజుకి 4 రోజులు వచ్చి, "రండి మా దగ్గరికి వస్తే ఏమైనా చేసేస్తాం, నీకు సేవ చేసేస్తాం" అనేసి చెప్పడం, మాయ మాటలు పెట్టి అక్కడ కలిపేస్తున్నారు.
అంటే ఒక విషయం నాకు ఒక అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు ఉదాహరణకి అన్య మతస్థుడు వచ్చాడు అనుకుందాం, ఒక పాస్టర్ వచ్చాడు అనుకుందాం, ఒక రెండు ఇండ్లని మార్చుకున్నాడు. సరే, ఆయన బతుకు తెరువు మార్చుకుంటే మనకేంటి మరి?
మనం అక్కడ ప్రతి ఒక్కడు అక్కడికి పోతే ఇక్కడ ఎవడు ఉంటారు? మన గ్రామం
ఉదాహరణకి ఇద్దరే పోయారు అనుకుందాం, రెండు కుటుంబాలు పోయాయి అనుకుందాం.
పోయాను ఉంది.
అప్పుడు ఏమవుతుంది?
ఇంకా అలాగే ఇంకొక రెండు కుటుంబాలతో ఇంకో రెండు కుటుంబాలకి వెళ్తారండి అలాగా.
అంటే ఇక్కడ సార్ ఏమన్నా అయ్యా ఏం చెప్తున్నాడంటే, ఒక రెండు కుటుంబాలతో ఆగదు అది, ఇంకో రెండు కుటుంబాలని కాల్చేస్తది.
కల్పిస్తారు.
మడిచి మడిచి ఇంక అలాగా నేను మా ఆవిడతోటి నేను కూడా వెళ్ళాలని ఇంకొక జట్టు, ఇంకొక జట్టు అలాగా వెళ్ళిపోతామండి.
కాల్ చేస్తారు.
ఆ!
అంటే రేపటి రోజు మన కాలనీలోనే మనకు ప్రశాంతం లేకుండా ఒకరికొకరు గొడవలు అవుతాయి. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మీరు ఆంజనేయ స్వామి అప్పుడు మీరు ఏదైనా కానీ వీరాంజనేయ స్వామికి మీరు ఏదైనా చేస్తారు, ఒక చిన్న ఒక రథయాత్ర లాగానో లేదంటే ఒక హోమమో ఒక పూజన చేస్తారు.
అవుతాయి. ఆ! ఆ!
అప్పుడు రమ్మంటే వాళ్ళు వస్తారా?
ఆళ్ళు రారు సార్. ఆళ్ళు రారు.
ఇది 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 అర్థమైంది కాబట్టే ఆ యొక్క వైరస్ అనేది అలాంటి వాళ్ళు ఈ ఊర్లోకి రాకూడదని ఈ పొలిమేరలో అభయాంజనేయ స్వామి ఇక్కడ ఏ విధంగా ఉన్నాడో అదే విధంగా ఈ బోర్డు పెట్టడం అనేది చాలా అంటే చాలా అభినందనీయమైన విషయము. ఇంకోటి ఏంటంటే ఆలోచించాలి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మిమ్మల్ని నేను స్ఫూర్తి పొంది నెక్స్ట్ దీనికి ఎంత ఖర్చు అవుతుందో నాకు తెలియదు, కానీ నేను ఎక్కడికైనా కానీ విలేజ్లోకి వెళ్తే మీలాంటి దీన్ని ఖచ్చితంగా పెట్టిస్తాను.
ఆ! సార్. అలాగే సార్.
మీ యొక్క స్ఫూర్తి అనేది నాకు రగిలించింది కాబట్టి నేను ఇప్పటి నుంచి ఎక్కడైనా విలేజ్ లో వెళ్తే నా చుట్టుపక్కల కూడా ఇలాంటి బోర్డులు నేను పెట్టించడానికి నేను ప్రయత్నం చేస్తాను.
ఆ!
అదే విధంగా మీ ఊర్లో కూడా ఎక్కడైనా కానీ ఇలాంటి పెడితే ఏంటంటే ఎవడైనా రాగానే ఫస్ట్ ఈ బోర్డు చూస్తాడు. ఈ బోర్డు చూసిన తర్వాత నాకెందుకు లేండి, మళ్ళీ వెళ్తే ఊర్లోకి వెళ్తే మరి పట్టుకొని కొట్టేసినా కొట్టేస్తారని ఇంకా లోపలికి రారు కదా.
హ్మ్. హ్మ్. మొన్నైతే సుత్తిపట్టి లాగబోయాడండి మా సెక్రటరీ గారు. ఆ! మీరు ఇక్కడ రాకూడదు. నీకెవరు రమ్మన్నా వచ్చావు? గ్రామంలో బోర్డు చూసావా? ఆ! మేము అక్కడ ఎందుకు పెట్టాము? ఆ! బోర్డు చూసి వెనక్కి పోవాలా? మా ఊర్లో వచ్చి మాకు నలుగురు కూర్చోబెట్టి ఇక్కడ మీటింగ్ చెప్తున్నావా? అనేసి ఆవిడ వెళ్ళేదాకా ఒప్పుకోలేదండి. అలాగ దగ్గరుండి ఇలా పంపేశాడు అతను.
అయితే చూడండి, ఒక్కోసారి ఏంటంటే మనం అక్కడక్కడ ఒక వాల్స్ గోడలు ఉంటాయి కదా, చూస్తాం అన్నమాట. ఇచ్చట మూత్రము చేయరాదు అని ఉంటుంది. ఒకడు ఏం చేస్తాడంటే చదువుకున్నా కానీ ఇచ్చట మాత్రమే మూత్రము చేస్తాను అని వెళ్తాడు.
ఆ! సరే.
అలాగే ఇక్కడ అన్య మత ప్రచారం నిషేధం అని అంటే వాడు లేదు నేను ఇక్కడ అన్య మత ప్రచారం చేస్తానంటాడు. కాబట్టి అలా చేయడానికి వచ్చిన వాళ్ళకి ఏ విధంగా అయితే అక్కడ పనిష్మెంట్ ఉంటుందో, మూత్రం ఎలా చేస్తే పనిష్మెంట్ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా పనిష్మెంట్ ఉంటుంది అనే దానికి ఇక్కడ నిదర్శనం అన్నమాట.
ఆ! ఆ!
చాలా సంతోషం అండి. మీలాంటి వాళ్ళు ఇలా ముందుకు రావడం వల్ల భావితరాలు అనేటివి మతాలు మారకుండా ఉంటూ మన యొక్క గ్రామం అనేది సస్యశ్యామలంగా ఉంటుంది. ఎందుకంటే ఇది అల్లూరి సీతారామరాజు గారు తిరిగిన నేల. ఆయన నిజం చెప్పాలంటే ఒక విప్లవకారుడికి ముందు ఆయన ఒక సాధువు, ఒక సంతు. అలాంటి ఆయన పాదాలు నడిచిన నేల కాబట్టి ఆ పావనం అనేది, ఆ పవిత్రత అనేది ఎప్పటికీ ఉండేలాగా మీరు కూడా చర్యలు తీసుకుంటున్నందుకు మీరు కూడా ఆయనతో మీరు సమానం అవుతారు.
ఆ!
సంతోషం అండి. మీరు అందరు నాతో కలిసి చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అవును సార్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.